అన్న, ముందుగా మీకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు చెన్నాపూర్ చెరువు సమక్షంలో చెప్తున్నానా, చెప్పనా?
అన్న ఇవన్నీ విషయం తెలియదు.
ఏంది
బతుకమ్మ పండుగ ఏమో కానీ ఇప్పుడు బోరమంత మౌడు బొంత సింపు కోసం కొట్లాడినట్టు నీకు అసలు విషయం తెలియదు. నిన్న మొన్న పడ్డ వర్షాలకు వీడికి ఎవరొస్తారో వీడికి ఇటు చూడడు, ఆ పొక్క తోడుతున్నారు బొందలకి తోడి ఆ నీళ్ళు పోసి.
అరే ఎంత సిగ్గుచేటన్నా, ఆడ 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 తోడితే చిన్న బొంద జవహర్ నగర్ లక్ష వెయ్యిల వెయ్యిలాది బతుకమ్మలు వస్తాయి, వెయ్యిలాది బతుకమ్మలకు సరిపోతుందా?
అవును అవును, రేపు కనుక రే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉందని అంటున్నావు కదా, చేయకపోతే బతుకమ్మ వాళ్ళు అక్క చెల్లెలు వీడికి రావాల్సిన అవసరం లేదు, వీడు ఆడొద్దు అవసరం లేదు, ఎవరిని గల్లా వాళ్ళు వేసుకురు.
అవునండి, వాస్తవంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
నిజమే. ఎందుకు?
ఈడ రేపు జరగడానికి జరిగితే పరిస్థితి ఏంటి? కనీసం బతుకమ్మలు ఆడే ఒక ప్లేస్ ఉండే నిన్న మొన్న, ఇంతకుముందు మంత్రి మల్లన్న వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మొత్తం జవహర్ నగర్ అంత వచ్చి ఇక్కడ భారీ సభ ముఖంగా బతుకమ్మలు ఆడినటువంటి ఫెస్టివల్ చేసుకున్నారు అప్పుడు మేయర్ మన కావ్య ఉన్నప్పుడు.
అవు అవును
మరి అట్లాంటి కళ తప్పింది, అలా కళ తప్పింది వాస్తవంగా.
అవును, అది వర్షం వచ్చి మొత్తం బురద బురద అయిపోయింది అన్నాడు అన్న. కాలు నా
ఎంతసేపు అన్నా ఒక మొరం తీసుకొచ్చో ఏ తీసుకొచ్చో చేపియొచ్చు కదా, మరి అది కూడా చెప్తామా మనం?
చేస్తున్నట్టు చెప్పాలి.
అదే అదే.
ఇదంతా అసలు జనం లాస్ట్కు విషయం చెప్తాను నేను. ఎవరైతే మనం ఏలేటి పా అన్న కెమెరా అటు దింపన్న,
అరే ఏందే పరిస్థితి గిట్ల అయింది?
ఆ వినాయకుడు ఒక శంకరుడు, శంకరుడు ఎంత బాధపడుతుందో పార్వతి ఎంత బాధపడుతుందో. శనపురం శరీరం ఎన్ని అనుకున్నా అట్లే లెవెల్ లేచి కూర్చుందా అయిపో
అరే గుర్రపు డెక్క మీద వినాయకుడిని వేస్తే కూడా వినాయకుడు మునగలేదు కదనే.
గురు. అదే బతుకమ్మ మునుగుతాయి. అందుకే నేను ఇందాక అనుకున్న పాట చిన్న, నేను కళాకారుని కాబట్టి అదే లైన్లో పోదామని.
చెప్పే పాడే.
గుర్రపు డెక్కో గుర్రపు డెక్క మా చెరువును కబ్జా చేసింది పక్కా గుర్రపు డెక్క, అంతేనా? మా బతుకమ్మలు ఏ చెరువులెయ్యాలే, చెరువు ఉంది తలాపున పారుతుంది గోదావరి అని పాట ఉంది కదా, గట్టే చెరువు ఈయనే ఉంది,
అవును, చెరువు ఉంది, చెరువుకే చెరువు ఎటు పోలే.
అయినే ఉంది. మా బతుకమ్మను ఏ చెరువులెయ్యాలే నీళ్ళు కనపడకుండా నిలిచినావు నువ్వు. ఆరు వేల ఎకరాలే అంటారు కదా, ఆరు వేల ఎకరాల చిల్లర జవహర్
జవహర్ నగర్కు ఆరు వేల ఎకరాల భూమి ఉన్నది అని చెప్తారు.
అంత కబ్జాకు గురైనట్టు వాళ్ళ దారిలోనే ఈ గుర్రపు డెక్క కూడా నడుస్తుంది అట్నే.
అంతేనే.
ఆరు వేల ఎకరాలు మా వాళ్ళు కబ్జా చేసినట్టు అమురుకొని కూసున్నావు అవ్వ జాగీరా, గుర్రపు డెక్కో గుర్రపు డెక్క మా చెరువును కబ్జా చేసింది పక్కా గుర్రపు డెక్క.
రేపు ఎట్లా ఇస్తారే బతుకమ్మలు ఇంట్లో నాకు అర్థమవుతలేదు.
ఇది ఇదంతా మనోళ్ళ మిస్టేక్ అని కాదు, ఇది ఫండ్ లేదని కాదు, అడక తింటలేరు మున్సిపల్ అధికారులు, డబ్బులు లేవని కాదు.
పది కోట్ల ధనము మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఉందట ఇప్పుడు.
ఉంది అన్న, పైసలు లేవని ఏమైనా పైసలు ఉన్నాయి, కానీ దేనికి ఉపయోగించాలని వాళ్ళకి తెలుసా తెలియదా? మొన్నటిదాకా కార్పొరేటర్లు కబ్జాల కోర్లు అది ఇది, నేను కూడా రేకులకు యాభై స్లాబ్ కార్పొరేటర్లు అనుకుందాం జరసేపు, నా నా మాట అనుకుందాం, నా మాటగా అది తప్పు అనుకోవద్దు.
ఓకే ఓకే,
మరి పరిపాలకులు కూడా,
అంతే కదా, మరి అధికారులు చేసి చూపెట్టాలి కదా.
అరే కమిషనరు ఒక మహిళ ఇలా ఒకసారి వచ్చి చెన్నాపురం చెరువు గించ రెండు అడుగులు వేసి వస్తుంది, ఒక్కసారి చూడండి.
మరి ఈ అధికారి కమిషనర్ ఎవరైతుండో మహిళే కదా, ఆమె బతుకమ్మ ఆడదా అన్న?
అవును ఆడుతుంది, నిన్న ఆడిందో మరి ఆడలేదు. నేను మున్సిపల్ ఆఫీస్ అదే కాగితాల బతుకమ్మని పెద్దగా పెట్టిర్రు, చిన్న చిన్న బతుకమ్మలు పెట్టిర్రు, నేను కావట్లేను.
మున్సిపాలిటీలో ఆడిరటగా నిన్న.
ఒక్కసారి చెన్నాపురం చెరువు కాడికి వచ్చి చూస్తే నా మాట మీకు దండం పెట్టి చెప్తున్నా, నీ పేరు బా చాలా జ్ఞాపకం చేసుకున్నా అన్న. నాకు నాకు అధి అధికారులు అంటే చాలా గౌరవం.
గౌరవం.
ఎందుకంటే నేను ఎప్పుడో పోయిన ఉమామహేశ్వరరావు సిఐని గుర్తు చేసుకుంటా, నమస్కారం పెడతా.
అవును,
మొన్న పోయిన శ్రీలక్ష్మి మేడం కూడా నమస్కారం పెడతా. మేము మీకు కూడా జనం నమస్కారం పెడతారు. పోయేటప్పుడు ఏం తీసుకుపోతామన్నా పైసలు తీసుకుపోతామా. ఒక్కసారి చెరువు కాడికి వచ్చి ఈ నాలుగు అడుగులు వేసి ఒక్కసారి ఇటు చూస్తే ఒక్క నీళ్ళ సుక్క, ఒక సుక్క కనబడే పరిస్థితి లేదు.
చెరువును మొత్తం గుర్రపు డెక్క మింగేసింది, ఇంకెక్కడ కదరే.
ఇది మరి ఎట్లా తీసేస్తారు? ఏదో నాలుగు మిషన్లు ఉన్నాయట, మరి హైడ్రా హైడ్రా అంటారు, వాళ్ళు కూడా వచ్చి చూసే పరిస్థితి లేదు.
హైడ్రా ఏం చేస్తుంది అసలు? ఏం చేస్తుంది మొత్తం?
అది ఏం చే ఏం చేసి అవు
మూడు సార్లు వచ్చిపోయిండు రంగనాథు, ఏది మన the the Dammaiguda మన అంబేద్కర్ నగర్ చెరువుకు మూడు సార్లు వచ్చిపోయారు.
అవును అవును
కబ్జాలను అది కట్టలేదు, ఇంకా ఎక్స్టెండ్ కబ్జాలు చేస్తూనే ఉన్నారు, ఆ చెరువును శుద్ధి చేయలేదు.
అవును
ఇక ఐడియా చేసిందేముంది
అది ఖచ్చితంగా ఈ నీళ్ళల్లా నీళ్ళు ఇంత పెద్ద సర్వీస్ ఇచ్చిపెట్టుకొని గాడ దాన్ని పొక్కిలను పెట్టి తవ్వుతుర్రు. ఆడ నీ అది ప్లా ఆడ తవ్వుతురు కాడ మీ ఆఫీస్ పక్కనే.
ఏడా? అయ్యో చక్కదనం మంచిగానే ఉంది.
పోయేటప్పుడు చూద్దాం అది.
ఏడనే మరి మాకు తెలియదు మీడియాకు.
ఈయన ఆఫీస్ పక్కగా. అరే కేసీఆర్ కూరగాయల మార్కెట్ వెనక ఆడ తవ్వుతుర్రు. తవ్వి చిన్న ప్లాస్టిక్ కవర్ వేసి దాన్ని నీళ్ళు పోసి అందేయాలి బతుకమ్మ.
సిగ్గు సిగ్గు కాదునే ఇది.
మరి ఈ చెరువు
జవహర్ నగర్కు గుండకాయ, మన చిన్నపురం చెరువు గుండకాయని ఇచ్చిపెట్టి గలదవుతా అంటారు ఏంది మరి?
ఇక మా గుండెకాయ ఏం చేస్తున్నాం మళ్ళా?
మన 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 పటేలు, మన మల్లారెడ్డి పటేల్ అయితే ఉన్నప్పుడు జర కలకల్లాడినట్టు అనిపించింది అన్న.
నేను చెప్పేది
అరే మన ఆ గ్రౌండ్, ఆ గ్రౌండ్లో కోటేష్ అన్న, కోటేష్ గౌడు కూడా మొగోళ్ళతో కూడా బతుకమ్మలు ఆడిచ్చిండు మల్లారెడ్డి పటేలు.
అదే
అంతో ఎంతో కొంత అప్పుడు కలకల్లాడింది, కానీ ఇప్పుడు మొత్తం పోయింది ఏందే ఇది కథ?
ఇప్పుడు ఎమ్మె కలకల ఆడుకున్న ఎమ్మెల్యే మనోడు, మన దిక్కేగా ఆయన.
కలకల్లే కలకల్లాడతలేదు ఏంది? మన దిక్కే ఎమ్మెల్యే కూడా.
ఎంపీ ఈటల మనోడైనాగా.
ఇప్పుడు జవహర్ నగర్ నాకు గుండకాయ అంటాడు మల్లన్న, మరి జవహర్ నగర్కే గుండకాయ ఈ ఈ చిన్నపురం చెరువు.
అరే నేను అన్న నేను అన్న అబ్బబ్బమ్మ జవహరు నగరు మా మంత్రి మల్లారెడ్డి గుండెకాయ బ్రదర్. ఇప్పుడు మంత్రి పోయింది అనుకుందాం, మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గుండెకాయ బ్రదరు, అబ్బబ్బ మా జవహరు నగరు. మల్లారెడ్డి రావాల్సిన అవసరం లేదు. ఈ లోకలోళ్ళు ఊనుకుంటే, ఈ పాలన చేసే అధికారులు కనుక ఊనుకుంటే ఇది ఎంతసేపు అన్నా ఒక్కరోజు పని.
అవును, అరే మిషన్లు దొరుకుతలేవట. ఈ కమిషనర్ రెండు నెలల నుంచి అదే ముచ్చట చెప్తుంది, మాకు మిషన్లు దొరుకుతలేవు, గుర్రపు డెక్క తీసే మిషన్లు దొరుకుతలేవా
అన్న. ప్రైవేటీ చాలా ఉన్నాయి, గవర్నమెంట్ మూడో నాలుగే ఉన్నాయట, ప్రైవేటీ చాలా ఉన్నాయని తెలిసింది నాకు.
అంటే మనసుంటే మార్గం ఉంటుంది,
అంతేకాదు ఈ అసలు ఈ గుర్రపు డెక్క తీసేస్తే ఆమెకేమవుతుంది, వాళ్ళకి ఏమొస్తుంది చెప్పు
అంతేనా? వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏము ఏందన్నట్టు మరి వాళ్ళు ఏం ఏం చేస్తారు?
అసలు?
ఏం బి ఏం బిజినెస్ చేస్తారు ఏమన్నాడా ఆఫీస్లో ఏం చేస్తారు?
అసలు విషయం ఏంటంటే ఈ చెరువు వల్ల, చెరువు మంచినీళ్ళు ఉన్నాయి అనుకో, ఈడ వాళ్ళకేం లాభము, పాలకులకేం లాభము, అధికారులకేం లాభము.
అంతే.
కాకపోతే చెరువు మంచిగా ఉంటే ఆ జాలి కట్టిరు బాగుంది. పొద్దున్న పూటే అందరూ బీపీ షుగర్లు వస్తున్నాయి కాబట్టి కొంచెం వ్యాయామం చేసినందుకు, వాకింగ్ చేసినందుకు, సుందరీకరణ అంటే మన మానసిక ఉల్లాసం పొందేందుకు.
అవును, అదే మంచి సుందరీకరణ చేశారు కదా ఆడ.
అదే జరి జరిపోతులు పాములు కనబడుతున్నట్టు పోతే
ఆ కుక్కలు మొత్తం అంతా రోత పెండ.
రోగం రోగాలు ఓడగొట్టుకోవద్దా పోడగొట్టుకుందామని చెరువు కాడికి వచ్చి వాకింగ్ చేస్తే ఇంకో రోగం వచ్చే అవకాశం ఉంది అని అదే గంజాయి గంజాయి కొట్టులు కూడా.
గిండా అంతా ఆ బీర్ సీసాలు వలిగి, బ్రాండ్ సీసాలు వలిగి, గంజాయి బ్యాచ్
అందుకని జవహర్ నగర్ చెరువు అనేది గుండెకాయ. చెరువు శుద్ధి చేసుకోకపోతే జీవితంలో అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారంటే, ఇలాంటి చెరువులలో నీళ్లు కనుక రానున్న కాలంలో ముప్పై ఏళ్ళ తర్వాత అన్న వాటర్ బాటిల్ కొందామని ముప్పై ఏళ్ళ కింద మనం అనుకున్నామా?
అనుకోలే అనుకోలేదే.
నీళ్ళు తాగినాం,
ఏడ బోరింగ్ బాయకాడ మోటార్ వస్తున్నారు అరవై ఆయన ఒకటేసారి ముప్పై బుక్కలు తాగేది.
అది తాగినాం. ఇవాళ నీళ్ళ బాటిల్ ఇరవై రూపాయలు కొనుక్కొస్తున్నాం.
అయ్యో
ముప్పై ఏళ్ళ తర్వాత ఈ చెరువుకు, చెన్నాపురం చెరువుకు ముప్పై ఏళ్ళకు నేను బతుకుంటున్నా బతుకు బతుకుంటున్నా తెలియదు కానీ ముప్పై ఏళ్ళు ఖచ్చితంగా ఈ చెరువు కా ముగ్గురు నాలుగు పోలీసులను కావాలి పెట్టాలి.
అయ్యా
నీళ్ళు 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 ఇంకోటి ఎత్తుకపోకుండా అలాంటి పరిణామం వస్తుంది అబ్దుల్ కలాం గారే చెప్పారు అప్పుడు.
అంతేనా? అంతే.
అలాంటి చెరువులను కాపాడేటువంటి బాధ్యత హైదరాబాద్లకు ఉన్నది, మన మున్సిపల్ అధికారులకు కూడా ఉన్నది ఉంది అవును అవును.
కమిషనర్కు ఉంది. కమిషనరేట్ ఎందుకు అయింది ఇది? మున్సిపల్ కార్పొరేషన్ ఎందుకు అయింది?
కాబట్టి ఖచ్చితంగా చెరువును కాపాడేటటువంటి బాధ్యత.
మరి అలా మేనేజర్లు ఉంటారట, మేనేజర్లు లెక్కలు కూడా బాగా చేస్తారట. మరి అన్ని లెక్కలు లెక్కలల్లో మునిగి తేలుతారు. వసూళ్ళు కూడా మంచిగానే అయితే ముక్కు పిండి వసూలు చేస్తారు ఇంటి ట్యాక్స్ అని.
అవును.
ఏది కూడా పోనీయరు. మరి ఏంది ఈ కథ?
ఇప్పుడు నీకు విషయం తెలియదు, నా ఇంటికి ట్యాక్సీ ఉంది, ఎంతో ఐదు వేలు ఉందనుకో, ఐదు సార్లు ఫోన్ చేస్తారు, ఐదు సార్లు ఫోన్ లేకపోతే ఇంటికి వస్తారు ఇంటికి వస్తారు.
చెప్పే. అబ్బబ్బో
కానీ నా రోడ్డు బాగా లేకపోతే, నా లైట్ రాకపోతే, నీ బుక్కుల రాత్రిని మా మార్వల్ లైన్లో రోడ్డు ఉంది, నడవనీకి రాదు. ఇరవై సార్లు చెప్పిర్రు పో గల్లీలో నువ్వు కళాకారులు కదా,
ఒక పాట రూపంలో చెప్పే కదా.
మా మా మారువాడి లైనులోన రోడ్డున్నది, వారానికోసారి బాగొస్తుంది అంటే మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినప్పుడు అయితే మోకాల మంది నీళ్ళు వస్తాయి పాపం నీళ్ళ.
అరే రే రే రే
అందుకని నేను ప్రజలకు, జవహర్ నగర్ ప్రజలకు ఉచిత సలహా ఏమిస్తుందంటే, చెరువు దా ఇక్కడ దాకా వచ్చి బతుకమ్మ వేయాల్సిన అవసరం లేదు. మన గల్లీలలో వర్షాలు పడ్డాయి, ఏడ పడితే అన్నీ నీళ్ళున్నాయి.
అయ్యో,
గల్లీ గల్లీకి చెరువు చూపిస్తాను నీకు కావాలంటే
మొత్తం జవహర్ చెరువును తలపిస్తుంది అన్నట్టు.
అందులో ఎయిరి తర్వాత వచ్చి మున్సిపల్ వాళ్ళు తీసుకొని పోతారు.
అంటే గల్లీకో చెరువు అయింది.
గల్లీకో చెరువు
మళ్ళీ అందులో వేస్తే మళ్ళీ మళ్ళీ సాఫ్ చేయాలిగా,
సాఫ్ చేసేటోళ్ళు మన మున్సిపల్ వాళ్ళు ఉండరుగా, వాళ్ళు మాత్రం సాఫ్ చేసేటోళ్ళకి మాత్రం మొక్కాలి.
అంతేనా?
ఏ గల్లి అనే
ఏ వాళ్ళు మనకు శ్రామికులు అన్న పాపం కింద కింది స్థాయి ఉద్యోగులు పాపం అదనపు బరువు మోస్తారు. మన రోడ్ల మీద రోడ్లు ఊడిసే అక్కలు అన్నలు మున్సిపల్ కార్మికులు పాపం వాళ్ళు ఇంత మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడ్డా కానీ జవహర్ నగర్ గ్రామ పంచాయతీకి ఉన్న సిబ్బంది ఎంత ఉంటారో అంతే ఉన్నాయి, అదనపు నియామకాలు జరగలేదన్న పాపం
అవును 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 అవును. అసలు జరుడు ఏట్లే ఓను గంగల ఓను. విషయం ఏంటంటే మున్సి ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ పేపర్లు వచ్చినప్పుడు అబ్బాయి ఎట్లా ఉంటుందో అని చెప్పేసి అందరూ అనుకుంటారు.
అనుకున్నాం, మురిసినాం.
కానీ కానీ ఈడ తడి చెత్త పొడి చెత్త డబ్బా లేదు, గల్లీకో చెత్తకుండి లేదు, ఆ చెత్త తీసుకుపోయే ట్రాక్టర్ లేదు, సిబ్బంది లేరు.
లేదు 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 లేరు.
ఒకవేళ బండ్లన్నీ వచ్చినా కానీ ఆ బండ్లు పెట్టేందుకు పార్కింగ్ జాగా కూడా మున్సిపల్ ఆఫీసులో లేదు.
పాపం ఉన్న సిబ్బంది మీదనే అదనపు బరువు మోపుతున్నారు. వాళ్ళ మీద కస్సు బుస్సు, మేనేజర్లు గలము, అధికారులు గలము.
అవును,
పాపం వాళ్ళు ఎంత నెట్టి చేస్తారన్నా,
వాళ్ళు పొద్దుగాల ఊర్లో ఇవ్వకముందే ఐదు గంటలు లేస్తారు, ఊడుతారు.
నాలుగున్నరకు లేచిపోతారు.
ఊడతారు వీళ్ళు పది పదిన్నరకు వచ్చేటోళ్ళు పదకొండు గంటలకు వస్తారు వస్తారు వచ్చి ఏం చేస్తారో మనం చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం ఓపెన్ సీక్రెట్ ఇది.
వీళ్ళు మంచి ఆఫీసర్లు టిక్కరు. Open secret.
కాబట్టి అధికారులు కూడా ఆలోచన చేయాలి. ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ అన్నప్పుడు ఎట్లా ఉండాలి?
ఎస్,
మన దగ్గర ఈ దరిద్రమైన డంపింగ్ యార్డ్ ఉంది, ఈ వాసన పీల్చుకొని వందేళ్ళు బతికేటోడు ఇలా అరవై ఏళ్ళకి చచ్చిపోతుండు. ఈ అరవై ఏళ్ళు కూడా వీడు సుఖంగా ఉండాలంటే, వీరికి ఏ రోగం రాకుండా ఉండాలంటే అసలు డంపింగ్ యార్డ్ వచ్చే వాసన వాసనే డ చెప్పే డంపింగ్ ఇంటికి యార్డ్ కాడ వచ్చే వాసనే గల్లీ గల్లీకి వస్తుంది.
పాట పాట రూపం పాట రూపంలో
ఎందుకంటే గల్లీ గల్లీ చెత్తేస్తారు జనాలు, వేసిన ఇల్లు తీసుకొని పోతారు, వీడు వేయొద్దు అని బోర్డు.
బా అదే అదే
ఇప్పుడు జిహెచ్ఎంసీలో తంబాలకు మైకులు పెట్టి ఏ చెత్త వేస్తే ఈడ వేస్తాం, చెత్త వేస్తే ఈడ పెనాల్టీ పడుతుంది అని చెప్పేసి అనౌన్స్మెంట్ అవుతుంది కదా.
అంతే అంతే అంతే
హైదరాబాద్ అంతా చెత్త తీసుకొచ్చి మా దగ్గర ఎత్తురు, మేము ఎన్ని మైకులు పెట్టుకోవాలి, ఎన్ని మైకులు పెట్టాలి?
అంతే అంతే కదనే. గమ్మతుంది ముచ్చట ఇదంతా.
అందుకని డంపింగ్ యార్డు వాసన పీల్చుకుంటూ బతున్నాం కాబట్టి ఇక్కడ ఈ చెరువును కానీ మా జనాల పరిరక్షించేటటువంటి బాధ్యత జవహర్ నగర్లో ఉన్న ఇప్పుడు కార్పొరేటర్లు లేరు, మేయర్ లేరు, ఉన్నప్పుడు వాళ్ళ
లేరు. ఇన్ని రోజులు అంటే కార్పొరేటర్ ఏమైందని ప్రజలు ఫోన్ చేసేటోళ్ళు అడిగేటోళ్ళు, ఇప్పుడు అడిగే దిక్కు లేదు.
అదే ఏ మేయరు ఏ కార్పొరేటర్ పలానా కార్పొరేటర్ అది అని మేము కూడా తిట్టినాం. ఇప్పుడు ఎవరు తిట్టాలో నాకే అర్థమవుతలేదు.
అన్నం మనం కూడా అన్నం. అవునవునవును అవును.
ఇప్పుడు ఎవరు తిట్టాలో నాకే, ఎవరు అనాలి ఇప్పుడు, ఎవరు అనాలి?
ఎవరినాలా ఎవరిని అనాలి ఇప్పుడు? చక్కదనం మంచిగా లేదు, ఏం చేద్దాం?
ఓ బుక్ పెట్టిరాడా, ఏ గటి సమస్య రాసిపోవాలి.
అంతేనా? మరి ఇదన్నీ సమస్యలే కదా మరి.
ఇది ఎవరు రాయలే.
పైలం టీవీ ఇప్పుడు కళాకారులుగా నువ్వు ఎన్నోసార్లు దృష్టి తీసుకపోతివి, రకరకాల పేపర్లు అన్నీ రాసే, మరి రాసినా కానీ వాళ్ళకి చెవులు చెవిటోని ముందు శంఖం ఉందట్టేనా?
అవును, అట్లంటే వాళ్ళకు ఎవరు చెప్పినా కానీ ఎవరు చెప్పినా వాళ్ళకి దృష్టికి రావాలన్న, మనసుకు రావాలి, మనసుకు వస్తుంది.
రావాలి, మనసుకు రావాలన్న. ఎందుకంటే ఇది తెలంగాణ పండుగ అన్న, బతుకమ్మ పండుగ అన్న, గౌరమ్మ పండుగ ఇది.
అదే అదే అది అదే
జర మల్లారెడ్డి పటేలా, చామకూర మల్లారెడ్డి పటేలా, ఓ ఎమ్మెల్యే సాబ్ మేడ్చల్, నీ గుండెకాయ జవహర్ నగర్, ఆ జవహర్ నగర్కే గుండెకాయ ఈ చెన్నాపురం చెరువు అయ్యా, జర వచ్చి చూడయ్యా. చూడు కలదప్పింది, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కలకల్లాడింది జవహర్ నగర్, గల్లీ గల్లీకి బతుకమ్మలు ఆడిర్రు బీఆర్ఎస్ కార్యకర్తలు గల్లీ గల్లీకి.
ఆ గుండెక.
మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదయ్యా, ప్రజా కళాకారుడు, ప్రజా విలేకరు ఉన్నాడు, జనం కోసం జర్నలిస్ట్ ఉన్నాడు. ఇలా నువ్వు ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కలకల్లాడింది గల్లీలలో నీ అంచర్లు ప్రతి గల్లీలలో బతుకమ్మలు ఆడిచ్చిండ్రు. ఇవాళ మొగోళ్ళు కూడా ఇలా బతుకమ్మలు ఆడిర్రు. మా కోటేష్ గౌడు కూడా మేయర్ ఇలా భర్త బతుకమ్మలు ఆడినటువంటి చరిత్ర అయ్యా. మరి కలదప్పింది జవహర్ నగర్కు, నీ గుండెకాయ జవహర్ నగర్, ఆ జవహర్ నగర్కే గుండెకాయ చిన్నపురం చెరువు. జర వచ్చి రేపు రేపటి వరకన్నా సాఫ్ చేయ్యా, చక్కదనం ఏం లేదు. ఇలా ఆరాట పడుతున్న ఆవేదన. రేపు ఈ అన్న ఇక్కడ గుర్రపు డెక్కు ఉంది, ఎందరో అసలు గుర్రపు డెక్క లేనప్పుడు సస్పేస్ మరణాలు జరిగినాయి.
అవును
అసలు ఇవాళ ఈ ఏంది పరిస్థితి అంటే ఒక అనుమానం ఏం కలుగుతుందంటే ప్రతి నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఇలా ఆత్మహత్యలు జరిగేది.
అవును
అసలు ఇప్పుడు ఈ గుర్రపు డెక్కలలో అడిగేస్తే చిక్కుకొని చనిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి.
అవును
రేపు ఏదన్నా జరగరాని జరిగితే బతుకమ్మలేనికి వస్తే ఎవరు బాధ్యత వహించాలన్నా?
అవును ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
అంతేనా?
అదే రకంగా జవహర్ నగర్ని కూడా బాగా చేయాలి, దానికన్నా ముందు చెరువును బాగా చేయాలి.
అన్న మల్లన్న, నువ్వైతే ఇక్కడ ఎమ్మెల్యేవే, నువ్వు మంత్రి ఉన్నప్పుడు కరకాలు ఆడింది, ఏ ముచ్చటగా ముచ్చట చెప్పుకోవాలి.
అవును, అదే అదే
కానీ జర్ర మనసు పెట్టే నీ గుండెకాయ జవహర్ నగర్, ఆ గుండెకాయకి గుండెకాయ అయినటువంటి ఈ చిన్నపురం చెరువును రేపు సాయంత్రం వరకు సాఫ్ చేయి. ఎందుకంటే ఎల్లుండి రేపు కొందరేమో రేపు అంటున్నారు ఇరవై తొమ్మిది తారీఖు బతుకమ్మ, ఎల్లుండి మంగళవారం బతుకమ్మ అని కొందరు అంటున్నారు అయ్యా. మరి రేపు సోమవారమా మంగళవారమా ఇంకా ఎటు తేలని స్థితిలో ఉన్నది.
అవు
ప్రభుత్వం అయితే అధికారికంగా ముప్పై తారీఖు ప్రకటించింది. తెలంగాణ సాంస్కృతిక పండుగ గౌరమ్మ పండుగ, బతుకమ్మ పండుగ, ఆడబిడ్డలు ఆడుకునే పండుగ రేపు జరగరాని జరిగి బతుకమ్మలు వేస్తే లక్షలాది మంది మన ఆడబిడ్డలు, తెలంగాణ ఆడబిడ్డలు గౌరమ్మను కొలుస్తూ బతుకమ్మలు ఆడడానికి ఆ గ్రౌండ్ కూడా చక్కదనం లేదయ్యా. మొత్తం బురద మురికి గుంటగా మారిపోయింది, కనీసం మట్టి కూడా పోయలేదు. అసలు ఈ రెవెన్యూ ఈ ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నిద్రావస్థలో ఉన్నారా, సోయి తప్పి ఉన్నారా, సోయి లేకుంటున్నారా? మరి పది కోట్ల రూపాయల ధనం ఉన్నదట. ఇలా కొందరు ఆర్టీఐ కార్యకర్తలు చెప్పారు jara pailam టీవీకి పది కోట్ల రూపాయల వరకు ఇలా ఉండాలి జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర నిధులు. మరి ఆ నిధులు ఏమైనాయి? మరి మిషన్లు దొరుకుతలేవట. మొన్న ఒక విలేకరి, బలగం టీవీ విలేకరి ఒక ప్రశ్న అడిగిండు కమిషనర్ని, జవహర్ మున్సిపల్ కమిషనర్ని, ఏమైందమ్మా మరి వార్త వేసినాము, మరి ఎందుకు అంటే మిషన్లు దొరుకుతలేవు అంటే ఆన్లైన్లో ఎక్కడైనా ఇది హైటెక్ యుగము, మిషన్లు కావాలంటే వచ్చి ప్రైవేట్ వాళ్ళు అన్న చెప్పినట్టు ప్రైవేట్ వాళ్ళు వచ్చి సాఫ్ చేసిపోతారు. ముందుగా మనసు ఉండాలి ఏ పనైనా చేయనీకి, పైసలకు కొదవలేదు, ముక్కుపిండి ట్యాక్సీలు వసూలు చేస్తున్నారు. అసలు డిపార్ట్మెంటు, మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంటు పని చేస్తున్నదా? మరి ఏం ఏం పని చేస్తున్నది?
అన్న అన్న ఒక విషయం, జవహర్ నగర్లో మూడు లక్షల జనాభా అంటారు, తొంభై కాలనీలు అంటారు.
కేవలం వసూళ్ళేనా?
కనీసము విషయం ఇప్పుడు అదే విషయం నువ్వు అనగానే యాదికి వచ్చింది నాకు.
యా యా పాట కూడా చెప్పు.
కనీసము కనీసము శవాన్ని తీసుకుపోయేటందుకు మూడు లక్షల జనాభా ఒకటే ఆ పానుగంటి బాబు సంబంధించినటువంటి వ్యాన్ ఉంది.
అయ్యా దయాత్ముడు ఆయన, దండం
దయాత్మ ఆయనకు దండము. కార్పొరేటర్ అంటే పానుగంటి బాబురా, ప్రజల కష్ట నష్టాలు తెలిసినోడు, ఆయన మనసు వచ్చింది ఆయన పెట్టిండు, అయిపోయింది. మొన్న దానికి క్లచ్ ప్లేట్లు ఖరాబ్ అయినాయి.
మనసున్న మారు. అయ్యో
క్లచ్ ప్లేట్ ఖరాబ్ అయితే మా బావ చచ్చిపోయిండు. నేను దగ్గర మిషన్ మున్సిపల్ ఆఫీస్కి వస్తే లేదా క్లచ్ ప్లేట్ ఖరాబ్ అయినాయి అని చెప్పేసి అన్నాడు. అరే మరి ఎవరిని అడగాలి, కిష్టప్పని అడగాలన్నాడు. కిష్టప్ప ఫోన్ చేస్తే ఆయన తవాదలో ఏమైందట, ఆయన ఫోన్ చేస్తే ఆయన లేపలే.
లేడు,
ఏడ తీసుకురావాలి, వర్షం పడుతుంది, శవాన్ని ఎట్ట తీసుకుపోవాలి, ఎట్ట తీసుకుపోవాలంటే పక్క నాగారం మునిసిపోతే ఆడ ఆరు మంది చచ్చిపోయారట, అది దమ్మాయి కూడా పోతే ఆడ ఆడ ఐదు ఆరు మంది ఉంటారట, కీసర పోతే ఆడ కంటోన్మెంట్ అంతా తిరిగినాం.
అదే అబ్బాబా
తిరిగి లాస్ట్కు ఒక ఐదు వేల రూపాయలు పెట్టి బయట తార్నాక నుంచి తెప్పించి తీసుకుపోయిన పరిస్థితి. అంటే వీళ్ళు పట్టించుకునే సమస్యలు చాలా ఉన్నాయి. ఒక ఈ గుర్రపు డెక్కనే కాదు, జవహర్ నగర్లో పుట్టెడు సమస్యలతో కూడుకున్నటువంటి జవహర్ నగర్, దీన్ని బాగా చేయాలంటే వీళ్ళ తరం కాదు. కానీ మనసు వస్తే, మనసు ఉంటే, ఇప్పుడు నేను ఈడికి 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 రావాలని నాకు మనసు ఉంది.
మనసు మనసు ఉంది.
నేను వచ్చి మాట ఇది మాట్లాడినంత మాట్లాడినంత మాత్రం నాకేమో పెద్ద పేరు వచ్చి పెద్ద కిరీటం వచ్చేది కాదు నాకు, ఆడబిడ్డల కోసం.
మన ఆడబిడ్డల కోసం వచ్చినామన్నా, బతుకమ్మలు ఆడే మన ఆడబిడ్డల కోసం వచ్చినాం. ఆడపిల్లలు బతుకమ్మ ఆడితే అన్నదమ్ములు పోయి చెర్లల్లో వేసి బతుకమ్మలు వేస్తారు.
అది
మరి ఆ అన్నదమ్మ ఆడబిడ్డలు ఆడిన బతుకమ్మ ఆటలో అన్నదమ్ములు పోయి చెర్లలు వేస్తుంటే ఆ గుర్రపు డెక్కల చిక్కుకుంటే ప్రమాదాల బారిన పడితే ఎవరు బాధ్యత వహిస్తారు?
నేను మొన్న సిహెచ్ దశరథ, నిమ్మల నరసింహ, రైతు సంఘం రైతు సంఘం నాయకులను తీసుకుపోయి
సిపిఐ నాయకులు, అట్లాగే రంగుల శంకరు ఆయన కూడా ఉద్యమకారుడు.
వీళ్ళందరూ మేమందరం పోయి ఒక లెటర్ ఇచ్చినప్పుడే అనుకున్నా ఖచ్చితంగా ఈ బతుకమ్మ వినాయకుని ముందుకే ఇచ్చినాం మేము.
అవును.
వినాయకుడి కన్నా సాఫ్ చేస్తారో చేయరో కానీ బతుకమ్మ పండుగ అయితే ఖచ్చితంగా సాఫ్ చేస్తారు. ఎందుకంటే మహిళా కమిషనర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా బతుక ఆడోళ్ళకు గౌరవం గౌరవం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేస్తాను అనుకున్నా. కానీ కనీసం ఈ వీడియో చూసి కానీ చేసినాం అనుకో, రేపు మళ్ళా సాఫ్ చేసిన తర్వాత ఈడికే వచ్చి మా కమిషనర్ చాలా మంచిది అని చెప్పేసి మేము ఈంచే వచ్చి రిపోర్ట్ చేస్తా, నువ్వు రాకుండా నేనే వీడియో తీసి జవహర్ నగర్ గ్రూప్లలో పెడతా.
అవ్వా ఓ అవ్వా కమిషనర్ అవ్వా, జర తొందరగా అయ్యావా, తెలంగాణ సాంస్కృతిక పండుగ అవ్వా ఈ పండుగ, నువ్వు మా తెలంగాణ ఆడబిడ్డవవ్వా. మరి కనీసం ఎన్నోసార్లు పైలం టీవీ చెప్పింది, బలగం టీవీ చెప్పింది, మా పత్రికా విలేకరులు రాసిండ్రు, అనేక టీవీలు మా వాళ్ళు కూడా మా విలేకరులు తిప్పలు పడ్డారు. వర్రి వర్రి మా నోర్లు పోతున్నాయి చెప్తే గుర్రపు డెక్కలు సాఫ్ చేయమని మీడియా నోర్లు పోతున్నాయి, ప్రజల ఇంటర్వ్యూలో వాళ్ళ నోర్లు కూడా గొంతు చించుకొని అరిసిండ్రు, కళాకారులు అయితే పాపం వాళ్ళ గొంతు చించుకొని పాటలు పాడిండ్రు. ఇలా అయినప్పటికీ ఎందుకమ్మా ఓ తల్లి, రేపటి వరకు ఏయమ్మా, ఇంక ఇరవై నాలుగు గంటల టైమే ఉన్నది, లైట్లు లేవు, వ్యవస్థ లేదు. కలదప్పిన బతుకమ్మ పండుగ, కలదప్పిన బతుకమ్మ పండుగ. ఏడా చూసినా కానీ ఏడికి పోయినా కానీ బతుకమ్మ పండుగ ఒక కలదప్పిన పండుగ అయిపోయింది. తెలంగాణ జాతి పండుగ బతుకమ్మ పండుగ, తెలంగాణ ఆడబిడ్డల పండుగ బతుకమ్మ పండుగ. కలదప్పిందన్న నిజంగా చెప్పు, అంతటా కలదప్పలేదే పరిస్థితి.
అవును అవును కదా
రేపు బతుకమ్మ పండుగ అనంగా ఇగో రోడ్ల అధ్వాన స్థితి చూడండి, ఎంత అధ్వాన స్థితి ఉంది. పక్కకే గంగపుత్రుల ఆలయము, ఇక్కడ పక్కకే బీరప్ప ఆలయము. ఇగో ఈ దారి వెంటనే వెళ్ళాలి. మార్కెట్ అంతా కూడా ఇగో మార్కెట్ ఆవరణంలో మొత్తం ఏ రకంగా అధ్వానమైన స్థితిలో ఉంది, ఎటువంటి ఏర్పాట్లు జరగలేదు. కలదప్పిన బతుకమ్మ పండుగ అయిపోయింది. ఇప్పుడు చారన్నను అడుగుదాం. మల్లన్న మంత్రి ఉన్నప్పుడు ఇగో ఈ గ్రౌండ్ కలకలలాడేది చిన్నపురం మన కేసీఆర్ కూరగాయల మార్కెట్ పక్కకు. మన కోటేశన్న మన మేయర్ అయిపోయిన తర్వాత ఆయన కూడా ఆడిండే మొగ ఆయన, మగోళ్ళు కూడా బతుకమ్మ ఆడిరీడా, అట్లా జరుపుకూరు జోరుదారుగా.
అదే బాదే
ఇవాళ పరిస్థితి ఏందన్నా, ఇగో గ్రౌండ్ ఎట్లా అయిపోయింది చూడే.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆడేది ఎట్లా ఉయ్యాలో, ఆడోళ్ళు రారు ఉయ్యాలో, మగోళ్ళు కూడా రారు ఇడికి,
అబ్బో ఆడోళ్ళు రారు ఉయ్యాలో, మగోళ్ళు రారు ఉయ్యాలో, ఎవరు రారు ఉయ్యాలో.
మగోళ్ళు కూడా ఆడరు. ఇక పోయినసారి ఆడరు, ఎవరింటి ముందట వాళ్ళే ఆడుకోవాలో ఉయ్యాలో. చెరువు కాడికి చెరువు కాడికి పోతే ఆ పరిస్థితి ఉన్నది.
అక్కలారా
ఇంకో ఈడ చూస్తే ఈ పరిస్థితి ఉంది. ఇది ఎంత మట్టి పోసినా కానీ ఇది గల్లీలోని గల్లీలోని రోడ్డు ఇచ్చిపెట్టు, గజములోతు గుంతలు జారిపోయి కింద పడితే చేతి మూతి కందది అన్నట్టుంది.
అంతే.
కాబట్టి ఆలోచన చేయాలి. ఇది ఏది ఆడరు, ఇది ఆడే పరిస్థితే లేదు.
అయ్యా ఇంకా నలభై ఎనిమిది గంటలల్లా అంటే ముప్పై గంటల బతుకమ్మ పండుగ. ఇగో ముప్పై గంటల ముందు ఇగో బతుకమ్మలు ఆడే గ్రౌండ్ జవహర్ నగర్ ఇక్కడ. ఓ ఇంట్లో కనీసము కలదప్పింది, బురదమయమైంది. ఓ పాలకులారా, ఓ అధికారులారా, ఇది తెలంగాణ సాంస్కృతిక పండుగ అయ్యా, ఆడబిడ్డల పండుగ, గౌరమ్మను కొలిచే బతుకమ్మ పండుగ.
మరి ఏమన్నా ఏమన్నా మరి ఆల్టర్నేట్గా ఏమన్నా అరేంజ్ చేసిరేమో మరి గ్రౌండ్ జాగ్రత్త లేదా?
ఇంకేడ చేస్తారే, ఇంకేడ తాగుందే? నువ్వు అన్న ఏదో గుంత తవ్వినన్నారు, అదేది ఏడుందే?
గిడ దొబ్బేది ఎప్పుడు? ఇగో గిడే గిడే అంతేనా?
ఏ అది అది ఉత్తదే ఒళ్ళెక్కల. ఏ అదంతా ఇప్పుడు డంపింగ్ చేసి ఇట్లా ఉష్క అమ్ముకుంటారు అన్నట్టు అన్న లారీల లారీలలో తెచ్చిపోస్తున్నారు.
ఏ పోయినసారి ఈడ పెద్ద బొందలకే పోయినసారి బొందలకే తోడి ఇట్లా దాన్ని ఏమంటారు, దా కవర్ పంపి అందులో బతుకమ్మ వేసి
అవును, బుడ్డగా ఒకటి చేసి తయారు చేసేసిర్రు.
ఇప్పుడు ఆయన అట్లే చేస్తారా అనుకుంటున్నా.
ఏహే ఏం చేయరే, ఇంకెప్పుడు చేస్తారే?
అంతేనా?
లైట్లు కట్టాలనాయే, అన్నీ చేయాలనాయే, ఇంకెప్పుడు చేస్తారన్నా?
అవును, ఏమో దండం దశగుణం, మరి ఏమైతుందో చూడాలి.
కళ తప్పిపోయిన బతుకమ్మ పండుగ జవహర్ నగర్లో.